ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు ఎన్ని పాటలు పాడాడండి? ఓ నలభై యాభై వేల పాటలు పాడి ఎన్ని హృదయాల్ని సంతోషపెట్టాడు ఆయన. ఆయన చచ్చిపోయిన కొత్తలో ఒక హైదరాబాద్ ఆవిడ ఫోన్ చేసింది, పేరు లలిత.
ఓకే.
లలిత అంటే అమ్మవారి పేరు, అంటే మన మన వాళ్ళే. కానీ ఆ బైబిల్ ఎక్కడం వలన ఆవిడ ఆ టైంలో నేను, అమ్మ మీరు ఇలాగా మరి బాలుగారు చనిపోయారు కదా, ఇప్పుడు ఎక్కడికి వెళ్తారని అడిగా. మరి ఆయన మీ పార్టీ కాదు, ఎక్కడికి వెళ్తారని అడిగా. అంటే కొన్ని పాటలు మా ఆయన కూడా పాడాడు కదా, సో కాబట్టి వెయిటింగ్ హాల్లో ఉంటాడని చెప్పింది. చూసా, మేము కూడా అలాగే నవ్వుకున్నాం, వెయిటింగ్ హాల్లో ఉంటారట. ఏంటో ఈ లాజిక్ ఏమన్నా ఉందా? లాజిక్ ఏమన్నా ఉంటే పోనీ మనం కూడా జాయిన్ అయిపోదాం, అదే చెప్పేది నేను.
ఓకే సరే, ఈ క్రైస్తవులకు సంబంధించిన అంశాలు కొంచెం సేపు పక్కన పెడదాం. నేను మళ్ళీ పూర్తి వివరంగా గురువుగారు చెప్పే ప్రయత్నము, నేను అడిగే ప్రయత్నం కూడా చేస్తా. ఈ క్వశ్చన్లు క్రైస్తవులకు సంబంధించిన క్వశ్చన్లు నేను మళ్ళీ అడుగుతాను. హిందువుల పాయింట్ ఆఫ్ వ్యూకి వస్తే కొంతమంది జ్యోతిష్యులు ఉన్నారు, జ్యోతిష్యం చెప్పే వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ పర్ఫెక్ట్ ఉన్నారు, చాలా మంచిగా చెప్తారు అన్నది మీరు నమ్ముతారా?
ఏ ఎందుకు నమ్ముతాను? ప్రతి డాక్టరు పర్ఫెక్టా? ప్రతి యాక్టరు పర్ఫెక్టా? కదా నాన్న, కదా కాదు కదా.
కాదంటారు.
ప్రతి మెకానిక్ పర్ఫెక్ట్ కాదు, అలాగే ప్రతి జ్యోతిష్కుడు కూడా పర్ఫెక్ట్ కాదు. మనం ఎన్ని చూడట్లేదు. మొన్న ఏదో తెలంగాణ ఎలక్షన్లో ఎవరో సీఎం అవుతారని ఎవరో చెప్పేశారు, అవలేదు కదా కదా. కాబట్టి వాళ్ళ వాళ్ళ స్థా ఏమంటారు స్థాయి, అందులో పెర్ఫెక్షను. జ్యోతిష్యం అనేది గొప్పదే, కానీ అందరూ అందరూ కాదు కదా.
జ్యోతిష్యులు అనేవాళ్ళు గొప్పోళ్ళు కాదు.
దాని మీద నిష్ఠ శ్రద్ధ ఉన్నవాళ్ళు అవుతారు. నువ్వు ఇప్పుడు మంచి తమ్నేలు వేస్తావేమో దీన్ని
రైట్. అయితే నేను ఉదయం మాట్లాడేటప్పుడు ఉదయం నేను ఇట్లా ఒక రీసెంట్గా ఇంటర్వ్యూ రిలీజ్ చేసినాం, కృష్ణమాచార్యులు అని చెప్పేసి ఒక పర్సన్ది ఇంటర్వ్యూ చేసినాం. గురువు గారు ఆయన కూడా జ్యోతిష పండితులు. వాళ్ళ చేసిన తర్వాత ఆ ఇంటర్వ్యూ చూసి ఇంకొక జ్యోతిష్యుడు కాల్ చేసింది. కాల్ చేసి ఆయన చెప్పినటువంటి అంశాలు వింటే నేను షాక్ అయినా. జ్యోతిష్యం అనేది జస్ట్ ఎవరికి చెప్పేది కాదు, జస్ట్ అదొక నేర్చుకోవాలి అంతే. అంతకు మించి తనది తాను తెలుసుకోవడం కోసం తప్పించి, అదొక మూలం తెలుసుకోవడానికి తప్పించి ఇతరులకు చెప్పడానికి కాదు. చెప్పి ఇప్పుడున్న వాళ్ళందరూ కూడా డబ్బులు చేసుకుంటారు వాటితోటి అని అన్నాడు.
భయపెట్టి. నేను చెప్తున్నాను నేను చెప్తున్నాను జ్యోతిష్యం భయపెట్టడానికి కాదు, జ్యోతిష్యం కామెడీ కాదు, జ్యోతిష్యం రెమెడీ.
భయపెట్టి మానసికంగా ఉద్రేకాలకు గురి చేసి.
బెంగపడకుండా భరోసానివ్వడానికి జ్యోతిష్యం.
ఓకే, వీళ్ళు జ్యోతిష్యం చెప్పిన తర్వాత
అంటే ఇది ఇది దీన్ని ఏమంటారంటే ఎక్స్ప్లాయిడ్ అంటామే, అలా చాలామంది చేయొచ్చు. ఆ చేసేదంతా జ్యోతిష్యం కాదు.
అంటే ఈ మానసికంగా ఉద్రేకాలకు గురి చేసి మానసికంగా వాళ్ళను కృంగదీసి వాళ్ళతోటి యజ్ఞాలు యాగాలు చేపించి మంచి జరుగుతుంది అని చెప్పే వాళ్ళను నమ్మొచ్చా నమ్మరాదా? మీరేం చెప్తారు?
ఇప్పుడు ఒక అబ్బాయి, ఒక వ్యక్తి కుర్రోడు, నాలుగు నాలుగున్నర అడుగులు హైట్ ఉన్నాడండి.
వాడికి బుల్లెట్ ఇవ్వచ్చు అంటారా?
ఇవ్వకూడదు.
ఎందుకు ఇవ్వకూడదు? మీద వేసుకుంటాడు కాబట్టి. బుల్లెట్టు తగిన హైట్ ఉన్నోడికి ఇస్తే వాడు నడుపుతాడు, లేకపోతే మీద వేసుకుంటాడు కదండి.
అంతే అంతే.
అలాంటి వాడికి ఏ స్కూటీయో ఏ సైకిలో దానికి తగ్గ బండి ఇవ్వాలి, అంతే కదా. అలా వాడికి వాడి ఆర్థిక స్థితికి వాడితో సులభమైంది, వాడు చేయగలిగేది, లోకోపకారానికి పనికొచ్చేది సులభమైంది. ఫర్ ఎగ్జాంపుల్, నువ్వే సమస్యతో వచ్చావు ఓ జ్యోతిష్యుడి దగ్గరికి, నువ్వు రోజు ఒక నలభై ఐదు రోజులు ఒంటికాల మీద నిలబడి ఆదిత్య హృదయం చదువు, ఏం ఖర్చు అయింది నీకు? ఏం ఖర్చు అవుద్ది?
ఏం కాదు,
నీకు ఆరోగ్యం వస్తుంది, డి విటమిన్ వస్తుంది.
అంతే.
ఇలా చెప్పచ్చు. ఇలా నువ్వు ఆరోగ్యంగా మెంటల్గా బాగుంటావు, ఫిజికల్గా బాగుంటావు. ఏ సూర్యుడు సంబంధించిన ఏదో హోమం చేశారనుకోండి, నువ్వు చేయగలిగే కెపాసిటీ ఉంటే నీతో చేయించవచ్చు, అది దోషం కాదు. ఇప్పుడు నీ మీద ఓ లక్ష రెండు లక్షలో పెట్టి నువ్వు అప్పులు చేసేసి తిప్పలు పడిపోతే అప్పుడు జ్యోతిష్యం అంటే ఏంటంటే, జ్యోతి అంటే ఏమిటని అర్థం? వెలుగులోకి తీసుకెళ్ళేది.
వెలుగు అంతే.
వీడిని చీకట్లో తీసుకెళ్ళిపోతే ఇంక జ్యోతిష్యం ఎందుకు?
ఫస్ట్ అంటే కొంతమంది, అందరు కాదు, అందరు జ్యోతిష్యులను కూడా నేను అనట్లేదు, మీ అట్లాంటి వాళ్ళతో చర్చిస్తే అసలు విషయం బయటపడుతుంది అనేది దీని ఉద్దేశం.
అవును, అంతే అంతే.
ఫస్ట్ జ్యోతిష్యం దగ్గర పోయిన తర్వాత ఫస్ట్ భయపెట్టాడు, చెప్తాడు, భరోసా ఇస్తాడు. ఫస్ట్ అన్నీ మంచిగా చెప్పిన తర్వాత ఒక చిన్న మెలకువ పెడతాడు. నీకు ఇబ్బంది ఉన్నది, కామన్గా మనిషికి ఉండేటటువంటి ఇబ్బందులు ఏంటంటే ఆరోగ్య సమస్యలు ఉంటాయి, ఆర్థిక సమస్యలు ఉంటాయి, లేకపోతే వ్యక్తిగత సమస్యలు ఉంటాయి, కుటుంబ సమస్యలు. ఈ మూడు సమస్యలను బేస్ చేసుకుని వాళ్ళు ఏదో ఒకటి ఫస్ట్ చెప్పేస్తాడు. ఖచ్చితంగా అందరికీ ఉంటుంది, అది టచ్ అవుతుంది, ప్రతి ఒక్కరికి టచ్ అవుతుంది. హావభావాలు చూసి వచ్చిన వాళ్ళకి చెప్తాడు. చెప్పిన తర్వాత వెంటనే మన మీద బండి వేయడు. ఫస్ట్ గుడికి పోయిరా. అది జరిగిన తర్వాత వాని జాతకం నిజంగానే మంచిగా ఉండి వానికి ఏదైనా మంచి జరిగింది అనుకో, ఇక నమ్మేస్తాడు. ఇక ఈ గురువుగారు చెప్పడం వల్లనే నాకు మంచి జరిగింది అని చెప్పేసి. ఇప్పుడు సెకండ్ టైం పోయినప్పుడు ఏం జరుగుతుంది అని అంటే, మీకు ఇది మంచి జరిగిందని మురిచిపోకండి, రానున్న ఈ ఈ గండాలు ఆ గండాలు అని చెప్పేసి అప్పుడు బాధలు స్టార్ట్ అవుతాయి. దీన్ని మీరు అంగీకరిస్తారు?
అలా కాదు. ఇది కొందరి విషయంలో మీరు చెప్పింది అప్లై అవ్వచ్చు. మీకు ఇందాకే చెప్పాను, all mechanics are not perfect, all doctors are not perfect, all astrologists are not correct.
జ్యోతిష్యులు
అందరూ పర్ఫెక్ట్ కాదు. కానీ ఒక్క మొక్కలో చెప్తాను, అందరికీ పనికొచ్చేది ఒక్క ముక్కే. త్యాగరాజ వారు చెప్పారు, పట్టాలి మనకి, మనం చదవం వినం, అందువలన ప్రమాదం ఇదంతా. గ్రహ బలమేమి రామానుగ్రహ బలముండగా. అదవుతుందా? రామానుగ్రహం నీకు ఎప్పుడు వస్తుంది? నువ్వు భగవన్నామం చేస్తే వస్తుంది, విశ్వాసం ఉంచితే వస్తుంది.
వస్తుంది అంతే.
ఎంతమందికి ఎన్ని ప్రాబ్లం ఏమండి, మనం కానీ మనమే కానీ రామదాసు గారిలా పన్నెండేళ్ళు జైల్లో పెడితే అసలు అన్నాళ్ళు ఉండం, మతం మారిపోయి అప్పుడే కలిసిపోతాం.
అవునా?
అవును.
పన్నెండేళ్ళు ఇంకా సాక్ష్యం గోల్కొండ, మామూలు యమయాతన పెట్టారు. రాముడు వస్తాడు వస్తాడు ఎదురు చూశాడు. మధ్యలో ఎవడు బాబు సొమ్ము ఏవో కొన్ని పాటలు కూడా పాడేశాడు. మళ్ళీ అలా ఓపికతో ఉన్నాడు ఆయన, రాముణ్ణి పొందాడు. అది కావాలి. భగవన్నామం చేయండి, మీకు రిజల్ట్ రాకపోతే అడగండి.
ఓకే, మీరేమ మీరు ఎప్పుడన్నా జాతకం చూపించుకున్నారా?
నేను దానికి వ్యతిరేకిని. అంటే జ్యోతిష్యం ఉందని నేను విశ్వసిస్తాను, గౌరవిస్తాను, నమ్ముతాను.
నమ్ముతారు, జ్యోతిష శాస్త్రాన్ని నమ్ముతారు.
కానీ మీకు చెప్పానుగా, నా పాలసీ త్యాగరాజ స్వామి వారి పాలసీ, గ్రహబలమేమి రామానుగ్రహం ఉండగా.